జై గణేష్. ట్వంటీ వన్ వెరైటీస్ మంగళహారతులతో గణేష్కి హారతిచ్చాము. ఈ హారతుల కోసం ఒక పాట రాసాము. పాటలో ఏ హారతి పేరు వస్తుందో వాళ్ళు స్టేజ్ పైన ఉన్న గణపతికి హారతి ఇవ్వాలి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. గరక హారతి, మోదుకల హారతి, పసుపు హారతి, కుంకుమ, ముత్యాలు, పగడాలు, మాణిక్యాలు, ఇలా చాలా ఉన్నాయి. Twenty one varieties. ఈ పాట మొత్తం వింటే మీకు అర్థమవుతుంది. సాయంకాలం గణపతికి ఇలా చేయడం చాలా బాగుంది. మహిళలు ఇలా ట్వంటీ వన్ వెరైటీస్ హారతులు చేసుకొని ఈ ప్రోగ్రాం చేసుకోవచ్చని మీకు అందరూ అందరూ చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముత్యాల హారతి పగడాల హారతి సోమార్క నేత్ర సుందరకార సోమార్క నేత్ర సుందరకార మణిమయ సదన మాణిక్యాల హారతి మాణిక్యాల హారతి హారతి పగడాల హారతి మహాకాయాందుకో మంగళహారతి మా మంగళహారతి జ్ఞానాల హారతి పగడాల హారతి జ్ఞాన ప్రదాత విఘ్నాల వినాశ జ్ఞాన ప్రదాత విఘ్నాల వినాశ ఉమాసుత గై కొలుమ ఉండ్రాల హారతి ఉండ్రాల హారతి ముత్యాల హారతి పగడాల హారతి ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి ప్రథమ పూజిత ప్రథమ సేవిత ప్రథమ పూజిత ప్రథమ సేవిత ప్రళయ రుద్రపుత్ర నీకు పత్రిహారతి పత్రిహారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి ముత్యాల హారతి పగడాల హారతి మోక్షదాయక మా రక్ష నివేగా మోక్షదాయక మా రక్ష నివేగా మూషికాసుర సంహార సిరుల హారతి సిరుల హారతి ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి.
ముత్యాల హారతి పగడాల హారతి.
పాలలోచన మా పాపనాశన, పాలలోచన మా పాపనాశన, పార్వతీశ అందుకో పండ్ల హారతి, మా పండ్ల హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి. ముత్యాల హారతి పగడాల హారతి.
ఎలుక వాహన నీ అలుక మానరా, ఎలుక వాహన నీ అలుక మానరా, కమ్మనైన నీకు వెలగ పండ్ల హారతి, వెలగ పండ్ల హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి. ముత్యాల హారతి పగడాల హారతి.
కుమార సోదరా కృపాను సంగరా, కుమార సోదరా కృపాను సంగరా, కాణిపాక వాస నీకు కర్పూర హారతి, కర్పూర హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి. ముత్యాల హారతి పగడాల హారతి.
మా తల్లి నీవని మా తండ్రి నీవని, మా తల్లి నీవని మా తండ్రి నీవని, తలచి నీకు తెస్తుము తాంబూల హారతి, తాంబూల హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి. ముత్యాల హారతి పగడాల హారతి.
నవరాత్రి ప్రియకరా పరాత్పరాహరా, నవరాత్రి ప్రియకరా పరాత్పరాహరా, సిద్ధి బుద్ధి ప్రదాత నీకు పసుపు హారతి, నీకు పసుపు హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళహారతి మా మంగళహారతి. ముత్యాల హారతి పగడాల హారతి.
మురిపాల హారతి ముత్తైదు హారతి, మురిపాల హారతి, ముత్తైద హారతి, మోదక ప్రియా నీకు మనసు హారతి, నీకు మనసు హారతి.
ముత్యాల హారతి, పగడాల హారతి, మహాకాయ నీకు మంగళ హారతి, మా మంగళ హారతి.
ముత్యాల హారతి, పగడాల హారతి. గజముఖ వదన మణిమయ సదన, గజముఖ వదన మణిమయ సదన, గంగణపతి గై కొను మా గరక హారతి, మా గరక హారతి. ముత్యాల హారతి, పగడాల హారతి,
మహాకాయ అందుకో మంగళ హారతి, మా మంగళ హారతి. ముత్యాల హారతి, పగడాల హారతి.
శ్రీమూర్తి వంద్య చిన్మయానంద భాసుర స్తోత్రానికి
కుంకుమ హారతి,
నీకు కుంకుమ హారతి.
ముత్యాల హారతి, పగడాల హారతి, మహాకాయ అందుకో మంగళ హారతి, మా మంగళ హారతి. ముత్యాల హారతి, పగడాల హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి.
ఎలుక వాహన
ఓ ఏకదంత, ఎలుక వాహన ఓ ఏకదంత, మమ్మేల వచ్చిన తండ్రి నీకు అక్షతల హారతి,
నీకు అక్షతల హారతి.
ముత్యాల హారతి, పగడాల హారతి, మహాకాయ అందుకో మంగళ హారతి, మా మంగళ హారతి.
చక్కనయ్యా ఓ చిన్ని తండ్రి, చక్కనయ్యా ఓ చిన్ని తండ్రి, శివ పార్వతుల సుత నీకు చకర హారతి, చకర హారతి.
ముత్యాల హారతి, పగడాల హారతి, మహాకాయ నీకు మంగళ హారతి, మా మంగళ హారతి. ముత్యాల హారతి, పగడాల హారతి.
మోదక ప్రియా మోహనహార, మోదక ప్రియా మోహనహార, ప్రియమైన రాజు నీకు మోదక హారతి, మోదక హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ
మంగళ హారతి
మా మంగళ హారతి
ముత్యాల హారతి
పగడాల హారతి.
సుప్రదీప సురదక్ష సుప్రదీప సురదక్ష మహాకాయ అందుకో దీపాల హారతి దీపాల హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ మంగళహారతి మా మంగళహారతి ముత్యాల హారతి పగడాల హారతి.
అందుకో ప్రప్రమ ప్రప్రదాయక మా ప్రథమ Ganesha ప్రప్రదాయక మా ప్రథమ Ganesha శివప్రియాయ నీకు పగడాల హారతి
పగడాల హారతి ముత్యాల హారతి పగడాల హారతి మహా మహాకాయ హారతి మా మంగళహారతి హారతి పగడాల హారతి.
ముత్యాల ఆది పూజ్యుడా అనంత దైవమా ఆది పూజ్యుడా అనంత దైవమా
వెంకటేశ తండ్రి నీకు
ముత్యాల హారతి ముత్యాల హారతి
ముత్యాల హారతి పగడాల హారతి
మహాకాయ అందుకో మంగళ హారతి
మా మంగళ హారతి
ముత్యాల హారతి
పగడాల హారతి.
సిద్ధి గణపయ మా బుద్ధి గణపయ సిద్ధి గణపయ మా బుద్ధి గణపయ వక్రతుండ మహాకాయ నైవేద్య హారతి నైవేద్య హారతి.
ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ
అందుకో మంగళ హారతి
మా మంగళ హారతి
ముత్యాల హారతి
పగడాల హారతి.
పశుపతి పుత్ర పార్వతి తనయ పశుపతి పుత్ర పార్వతి తనయ వై మాతురాయ నీకు పుష్పహారతి నీకు పుష్పహారతి. ముత్యాల హారతి పగడాల హారతి ముత్యాల హారతి పగడాల హారతి మహాకాయ అందుకో మంగళ హారతి మా మంగళ హారతి ముత్యాల హారతి
పగడాల హారతి.
గంగా సుత శ్రీ గౌరీ పుత్ర, గంగా సుత శ్రీ గౌరీ పుత్ర, గణాధీశాయ నీకు గులాల హారతి, గులాల హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి. మహాకాయ అందుకో మంగళహారతి, మా మంగళహారతి, ముత్యాల హారతి, పగడాల హారతి. పసుపు కుంకుమ గులాల అక్షితల హారతి, మణిమాణిక్య వజ్ర వైడూర్య హారతి, ఫలపుత్ర పుష్ప ఉండ్రాళ్ళ మోదక హారతి, సుగంధ ద్రవ్య పరిమళ కర్పూర హారతి, అందుకోవయ్యా మా మనసు హారతి. బోలో గణేష్ మహారాజ్ కి.
సార్ స్ట్రేట్గా నిలబడండి.
ఒకసారి అందరూ స్టేజ్ పైకి ఎక్కి అటు కొందరు ఇటు కొందరు.
మీరు.